మీ ఆరోగ్య సమస్య ఏదైనా పరిష్కారం చూపిస్తుంది డెల్టా హాస్పిటల్. మన రాజమండ్రిలో ఎటువంటి క్యాన్సర్ వ్యాధైనా, గుండెకు సంబంధించిన వ్యాధైనా, నరాలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇంకా అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అధునాతన వైద్య విధానాన్ని మీకందిస్తున్న డెల్టా హాస్పిటల్స్. ఇలా అన్ని సదుపాయాలు ఒకే చోట కలిగిన ఏకైక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల ఇన్సూరెన్సులకు క్యాష్లెస్ మరియు రియంబర్స్మెంట్ సదుపాయం కూడా కలదు. Delta hospitals, Venkateswaranagar, Rajahmundry.
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం విశవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. కార్తీక పురాణంలో వశిష్ఠ మహర్షి ఈ రోజున ఏడవ అధ్యాయం గురించి వివరిస్తున్నాడు. ఆయన వశిష్ఠుడు, జనక మహారాజా, కార్తీక మాసం చాలా విశేషమైనదని, మానవుడు ఎప్పుడూ కూడా ఆయుష్ ఉన్నప్పుడే మనందరం కూడా పరమాత్మను సేవించాలి. ఆయుష్, ఆరోగ్యం, శరీరం సహకరించినప్పుడే మన అన్ని పనులు చేయగలగాలి. శరీరం సహకరించకపోతే ఏం చేయగలడు? దేవాలయంకి పాపం ఒక ఆవిడ మంచమే పడుకుని ఆవిడ కార్తీక మాసం కదా దేవాలయంకి వెళ్దాం ఉందండి అంటే ఎలా కుదురుతుంది? అసలు చేతులు దగ్గర నమస్కారం చేసే అవకాశం కుదరదు. అంటే ఓ జనక మహారాజా, మానవుడు ఎప్పుడైనా సరే శరీరాన్ని సాధనంగా మలుచుకుని, శరీరం దేనికి ఇచ్చాడు పరమాత్ముడు అంటే, ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి కదా. ఈ అన్ని జీవరాశుల్లో కూడా మానవుడిగా మనం పుట్టడం అంటే చాలా గొప్ప విశేషం. దుర్లభం మానుష జన్మ. అనేక జన్మల పా పుణ్యఫలంబు చేత మనందరం కూడా మనుషులుగా జన్మించాం. ఇటువంటి మానవ జన్మని ఎందుకు ఇచ్చాడు పరమాత్ముడే అంటే, ఏదో సంపాదించి మూటలు కట్టుకోవడం, అవి సంపాదించడం, అది ఏదో తీర్చుకోవడం, ఈ బంధాలు అనుబంధాలు ఐశ్వర్యం ఇది కాదు. ఇవేవి నీ వెంట రావు. ఇవేవి కూడా నువ్వు ఎంత ప్రాకులాడినా, నీ జీవితం ఎంత వ్యర్థం చేసుకున్నా, ఇవన్నీ కూడా తాప జీవితాన్ని తాపత్రయపడి వీటి వల్ల ప్రయోజనం లేదు.
అంతే కదా, మనందరం కూడా ఈ లోకంలోకి మనం ఒకడే వస్తుంటాం. మనం మనం చేస్తున్న పాప పుణ్యముల మిశ్ర ఫలము చేత మనందరం కూడా మానవుడిగా జన్మిస్తుంటాం. మళ్ళీ ఈ లోకములు ఇవన్నీ కూడా ఈ జగత్తులు అన్నిటితో ఉండి మనందరం కూడా మళ్ళీ ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటాడు మానవుడు. భూమి మీదకి వచ్చి అన్ని ఏర్పాటు చేసుకుంటాడు. నాదంటాడు, భార్య అంటాడు, పిల్లలు అంటాడు, తల్లిదండ్రులు అంటాడు, నా ఐశ్వర్యం, నా ఇల్లు అంటాడు, నావన్నీ నావి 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 అంటుంటాడు. బతుకున్నంతకాలం నావి నావి అంటాడు. ఎప్పటికైనా సరే ఎవరైనా సరే లోకాన్ని వదిలి వెళ్ళక తప్పదు. కావున మానవుడు శాశ్వతంగా ఉండిపోయి వెళ్ళేటప్పుడు వీరిని పట్టుకెళ్తాడా? ఎవరైనా వస్తారా? పోనీ నీ భార్య వస్తుందా? నీ పిల్లలు వస్తారా? నువ్వు అనుకున్న ఐశ్వర్యం వస్తుందా? నువ్వు అనుకున్నటువంటి ప్రపంచంలో ఏదైనా నువ్వు దేనికోసమైతే తాపత్రయపడ్డావు ఏదైనా నీ వెంట వస్తుందా? ఏమీ రాదు. మరి ఏమొస్తుందయ్యా అంటే నువ్వు చేసినటువంటి పుణ్యఫలము మనుష్యుడిగా ఉండి శరీరాన్ని సాధనంగా మలుచుకుని అపూర్వమైనటువంటి కార్తీక వ్రతాన్ని ఆచరించి భగవంతుడిచ్చేటువంటి శరీరాన్ని పరమాత్మ సేవ ఉపయోగించి అంతగా లేవలేకపోతున్నానండి, ఏమైపోతానే శరీరం ఏమైపోతుందండి? శరీరం చెప్పడి ఎప్పటికైనా ఈ శరీరం కృషించి కృషించి జర్జరీభూతమే నశించక తప్పదు. ఎప్పటికైనా ఈ శరీరం శాశ్వతం కాదు. మానవుడు ఎప్పుడు కూడా శరీరం పట్ల వ్యామోహితుడై ఉండరాదు. అటువంటి వ్యామోహం ఉంటే ఎప్పుడు కూడా పరమాత్మను సేవించడం అసాధ్యమైన విషయం. ఇక్కడ లేవాలి, చలికాలం కదా, లేవా అనిపించే శరీరం అది దాచుకుంటే ఏముంది? శరీరాన్ని ఆయుధంగా ఉపయోగించుకోము అందరం కూడా. శరీరాన్ని వంచాలి, వంచితే మనం మాట వింటుంది, లేకపోతే వినదు. ఇది కింద కూర్చోవడం మానేసావు అనుకో, కొంతకాలం అయితే కింద కూర్చోలేను అసలు. అలాగే శరీరంతో వంగి పనిచేయదు ఇంకో శరీరం వంగదు ఇంక అసలు. అసలు నువ్వు నడవడం మానేసావు ఇంకా నడవడం కుదరదు ఇంకా. అంటే శరీరం ఎలాంటిదంటే మన అందరికీ కూడా దాన్ని సాధనంగా మలుచుకో చెప్పాడు ఓ జనక మహారాజా. ఈ శరీరం ఎందుకయ్యా అంటే శరీరం కలు ధర్మ సాధనం. శరీరం దేనికయ్యా అంటే ధర్మ సాధనం కోసం, ధర్మాన్ని ఆచరించడం కోసం. ఈ శరీరం లేకపోతే కుదరదు కదా. అది శరీరం లేకపోతే దేవాలయంకి వెళ్ళలేవు, స్నానం చెయ్యలేవు, నమస్కారం చేయలేవు, ఉపవాస దీక్ష చేయలేవు, వినలేవు పరమాత్మ గురించి. ఇవేమీ లేకపోతే జీవుడు ఏం వినగలడు అసలు? ఇవి లేకపోతే కుదరదు కదా. అందుకోసం శరీరాన్ని ఇచ్చే పరమాత్ముడు శరీరము చేతను ఇన్ని పనులు చేసుకుని తద్వారా ముక్తిని పొందవచ్చు. కాబట్టి జనక మహారాజా శరీరాన్ని మనందరం కూడా సాధనంగా చూడాలి తప్ప దీని ఏదో సుఖపెడదాం, దీని ఏదో అందిద్దాం, దీనికి ఏదో చేద్దాం అనుకోకూడదు. అందరం కూడా ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండాలి. కానీ శరీరం కోసం మనం భగవత్ సేవ మానడం చాలా తప్పది. చూడండి మనందరికీ కూడా బలిచక్రవర్తి చూడండి ఎంత చక్కగా గొప్పవాడైనా, పొద్దున్నే సూర్యోదయ బ్రాహ్మీ ముహూర్తం లేచేవాడైనా, ఆయన భార్య వింధ్యావళి ఇద్దరు వెళ్ళి దేవాలయంకి వెళ్ళి శుభ్రంగా కడిగి బూజులు దులిపి ముగ్గులేసి స్వామివారి యొక్క సేవంతా చేసి ఒక సామాన్యుడు కూడా చేయలేని సేవని చక్రవర్తి అయిన బలిచక్రవర్తి చేశాడు. అందుకోసమే పరమాత్ముడికి బలి అంటే ఎంత ఇష్టం ఆయనకి. ఆయన ఇంటికి పాతాళ లోకంలో ఆయన ఇంటికి కాపలాదాడుకుంటాడు, ఆయన రక్షిస్తుంటాడు సర్వకాల సర్వావస్థలు ఎందుకు కూడా. కాపలాదా అంటే రక్షించడమని, ఆయన రక్షణలో ఉంటాడు ఆయన. కాబట్టి మానవుడు ఎప్పుడూ కూడా శరీరాన్ని సాధనంగా మలుచుకోవాలి తప్ప ఈ శరీరం కోసం మానవుడు తాపత్రయపడ్డాడా, ఈ లౌకిక విషయాల తాపత్రయపడ్డాడా, చూసి కనుదేసి మూచే లోపల కాలం గడిచిపోతుంది అంతే కదా. రాత్రి పగలు రాత్రి పగలు ఒక రోజు అయిపోతే నీ ఆయుక్షీణం అయిపోయినట్టు, ఒక సూర్యాస్తమయం అయిందంటే నీ అకౌంట్లో ఒక రోజు అయిపోయినట్లే.
కాబట్టి జనక మహారాజా కార్తీక మాసం చాలా విశేషమైనదని అంటే ఆయన ఏం చెప్పాడంటే, ఉన్నప్పుడే మనందరం కూడా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని చెప్పారు. అంటే ఏంటి, ప్రాణదీపం ఉండగానే మనందరం కూడా సత్కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, భగవత్ కార్యక్రమాలు ఇవన్నీ చేసి మనందరం పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటే ఉన్నప్పుడు డబ్బులు దోచేసి దాచేసుకోమని కాదు. కావున మానవుడు ఎప్పుడూ కూడా ఈ ప్రాణము శరీరము సహకరించినంతసేపు కూడా చక్కగా మనందరం కూడా ఉపవాస దీక్షలు, స్నానం ఆచరించడం, దానములు ఆచ ధనం ఉన్నది దానం దానం చేయడం, పది మందికి అన్నదానం చేయడం, స్వయం పాకదానం కార్తీక మాసంలో ఎన్ని దానాలు చెప్పారు, ఇవన్నీ ఉంటాయి నాయన అంటే ఆయన అడిగాడు, స్వామి అసలు ఎవరిని ఎలా పూజిస్తే బాగుంటుంది, ఈ కార్తీక మాసంలో ఆ పూజా విధానం ఏమిటి, ఆ గొప్పతనం ఏమిటి ఒకసారి చెప్పండి మహానుభావ అని చెప్పి చెప్తున్నారు కదా స్వామిని ఇలా పూజించాలని చెప్పండి మహానుభావ అంటే, అప్పుడు వశిష్ఠ మహర్షి ఈ సప్తమి రోజున, ఈ అంటే ఏడో రోజున స్వామిని ఎలా పూజించి చెబుతున్నాడైనా, పునః కార్తీక మహత్యమం ప్రవక్ష్యామి సమానతః తశృణస్వ నరశ్రేష్ఠ ప్రసన్నే అంతరాత్మ. సావధాన మనస్కుడే వినవయ్యా నువ్వు అసలు అని చెబితే, కార్తీక మాసమందు ఎవరైతే పద్మములు చేత, పద్మం పద్మం ఉంటుంది, అమ్మవారు కూడా పద్మములందు ఉంటారు, సరస్వతీదేవి పద్మం తెల్లటి పద్మం ఉంటుంది. అసలు బ్రహ్మ ఆవిర్భవించింది పద్మం నుంచే. అంటే బ్రహ్మ కంటే ముందు ఎవరు, పద్మం ఆవిర్భవించింది లోకంలో కదా. అందుకోసం పద్మము చేత పూజ చేస్తుంటారు. పద్మము చేత కాదు చూడు, మనం దసరా ఉత్సవాలలో సరస్వతీదేవిని తెల్లటి పద్మంతో పూజిస్తుంటారు, మహాలక్ష్మిని ఎర్రటి పద్మంతో పూజిస్తుంటారు. పద్మములు చాలా గొప్పవి. అందుకోసమే ఓ ఓ శ్రీ జనక మహారాజా యకార్తికేయ జే భక్త కమలై కమలేక్షణం తస్య గేహే వంసే నిత్యం కమలాత్ర సంశయ. అంటే కార్తీక మాసముందు ఎవరైతే పద్మములు చేత పరమాత్ముని పూజిస్తుంటాడో వాడు నిత్యము కూడా వైకుంఠ నివాసంలో ఉంటాడయ్యా. కాబట్టి స్వామిని కార్తీక మాసంలో పద్మములతో నారాయణ పూజించమన్నాడైన. దేవేశం భక్తి యోగేన తులసీ జాతి పుష్పకై. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసీ దళములు చేత, తులసి అంటే స్వామికి చాలా ఇష్టం కదా, తులసి కథ అందరికీ తెలిసిందే కదా, తులసికి పరమాత్మ ఇచ్చే అనుగ్రహం అది. స్వామి ఇవేమన్నా అంటే తులసి దళముతో బంగారు పుష్పములతో పూజ చేయడం కంటే తులసితో పూజ చేస్తే నాకు చాలా ఇష్టం అని చెప్పాడు ఆయన. అసలు ఒక్క తులసి దళంతో స్వామికి అలా సమర్పించి నమస్కరిస్తే చాలు, మళ్ళీ వాడు ఈ భూమి ఎందు జన్మించక్కర్లని చెప్పాడు ఆయన. వశిష్ఠుడు ఏమన్నాడంటే కార్తీక మాసంలో ఎవరైతే నచ భూయోపజాయతే, మళ్ళీ భూమి మీద ఎవడు జన్మించక్కర్లేదు. కాబట్టి విష్ణు ఆ విధంగా పూజించాలి. అలాగే పరమశివుణ్ణి కూడా కార్తీకే బిల్వపత్రేణ విష్ణుం వ్యాసకామీశ్వరం అలాగే విష్ణు కార్తీక మాసముందు మారేడు జలము చేత విష్ణువుని కూడా పూజించవచ్చు. అంతేగాని శివుడినే కాదండి, శివుడిని పూజించవచ్చు, విష్ణువుని కూడా పూజించవచ్చు, అలా అమ్మవారిని కూడా పూజించవచ్చు కమలముల చేత. వెంకటేశ్వర స్వామికి మారేడు దళముల చేత ప్రత్యేకమైన పూజా కార్యక్రమం చేస్తుంటారు. కాబట్టి జనక మహారాజా ఎవరైతే మారేడు దళముల చేత కార్తీక మాసంలో స్వామిని పూజిస్తుంటాడో వాడు ఇంకా భూమి మీద జన్మించక్కర్లని చెప్పాడు ఆయన. అంతేకాదు కార్తీక మాసములో కార్తీకే ఫలదానాం చ యక్కుర్యాత్ భక్తి సంయుత, భక్తి సంయుత అన్నాడు ఆయన. అంటే కార్తీక మాసముతో ఎవడైతే భక్తితో ఫలములు దానం చేస్తుంటారు, చక్కగా దానం అంటే తాంబూలం ఇస్తుంటారు అందరికీ కూడా. ఆ సమయంలో వచ్చే ఫలాలు రెండు అరటిపళ్ళు తాంబూలం ఇవ్వచ్చు, చక్కగా కమలాకాయలు వస్తే తాంబూలం ఇవ్వచ్చు, యాపిల్ పళ్ళు దానం ఇవ్వచ్చు, రెండు పళ్ళు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములకి ముత్తైదువులకి అందరికీ కూడా చక్కగా ఎవరైతే ఈ కార్తీక మాసములో ఫలములు దానం చేస్తుంటారో, ఫలదానం చేస్తుంటారో వారందరికీ కూడా వాళ్ళ పాపములన్నీ కూడా ఎలా అయితే సూర్యుడు ఉదయిస్తే చీకటి తొలగిపోతుందో అలాగే వాళ్ళ పాపములన్నీ కూడా పరిహరించబడతాయా ఓ జనక మహారాజా అని చెప్తున్నాడు. ఏ ధాత్రి ఫలమూలేషు దృష్ట్యా విష్ణుం ప్రపూజయే యసమస్తం నేక్షితం. ఉసిరికాయల చేత ఉసిరి చెట్టు కింద హరిని పూజించినట్లయితే, ఉసిరి చెట్టును పూజించి కలి ఈ కార్తీక మాసంలో వనభోజన సమయంలో కానీ ఎప్పుడైనా సరే, అసలు ఏం పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే చక్కగా ఉసిరి మొక్కను తెచ్చేసుకోండి నెల రోజులు కూడా చక్కగా తులసి దళ ఇది తులసి ఉంటుంది కదా, తులసి మొక్క పక్కన ఈ పక్కన ఓ పక్కన ఈ చక్కగా ఈ ఉసిరి మొక్కను కూడా పెట్టుకుని నెల రోజులు పూజ చేసుకుని తర్వాత అయిపోయిన తర్వాత ఎక్కడో చోట చక్కగా మంచి ప్రదేశం దాన్ని నాటితే ఎన్ని ఉసిరి మొక్కలు వస్తాయి, ఎంత ఆరోగ్యం అసలు కదా. కావని విధముగా ఉసిరి మొక్కలతో ఉసిరి కాయలతో పూజిస్తే అటువంటి వాడు యముడు కూడా చూడని చెప్పాడు. యముడు అటువంటి వాడిని చూడని చెప్పాడు ఆయన. ఏక్షితం శక్తో అత్ర కార్య విచారణ అన్నాడు. యమస్తం, యముడు కూడా అటువంటి వాడిని చూడడయ్యా, అంత గొప్పది. అంతేకాదు స్వామివారిని శాలిగ్రామ అర్చనం రాజన్ ఊర్జే మాసి ప్రయత్నం తులసీదలైర్ అర్చయేచ్య యస్సదన్యో యన న సంశయ సదన్యో న సంశయ. కార్తీక మాసముందు ఎవరైతే శాలిగ్రామాన్ని తులసీదళముతో పూజిస్తుంటారో అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ధన్యుడవుతుంటాడు. అందుకని ప్రతి దేవాలయం చూడండి శాలిగ్రామాలు ఉంటాయి, అపూర్వమైన శాలిగ్రామాలు ఉంటాయి. వాటిని నిత్యము అభిషేకం చేస్తుంటారు స్వామికి. స్వామికి మామూలుగా ఏ స్వామికైనా వారంకి ఒకసారి అభిషేకం చేస్తుంటారు. నిత్యాభిషేకం కుదరదు కదా, అందుకోసం శాలిగ్రామాలు ఉంటాయన్నమాట. శాలిగ్రామం అంటే సాక్షాత్తు నారాయణ యొక్క స్వరూపం. అంటే ఒక్కొక్క శాలిగ్రామం ఒక ప్రత్యేకమైనటువంటి లక్ష్మీ నరసింహ శాలిగ్రామం, అలా శాలిగ్రామాలు చాలా రకాలు ఉంటాయి. వాటిని కూడా పెట్టి చక్కగా దేవాలయాల్లో ప్రతిరోజు కూడా జలము చేత అభిషేకం చేసి తులసి దళం ఇస్తుంటారన్నమాట. తులసి దళాలు వేసి అలాగ అభిషేకం చేస్తుంటారన్నమాట. దాన్ని మనకు తీర్థంగా ఇస్తారు. అది మన దేవాలయం వెళ్తాం కదా, వెళ్తే ఏమి అర్చక స్వామి ఏమంటారు? శాలిగ్రామ శిలావారి పాపాహారి విశేషిత ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ విష్ణుపాదోదకం పావనం శుభం. శాలిగ్రామ శిలావారి అంటే శాలిగ్రామ శిలాస్వరూపుడైనటువంటి శాలిగ్రామ రూపుడైన పరమాత్ముని శాలిగ్రామ శిలా పాపాహారి విశేషత, పాపములు హరించి హరించి వేస్తాడైన. శాలిగ్రామాన్ని మీద అభిషేకం చేసి ఓ తులసి దళం పెడితే పాప హరించి వేస్తాడైనా అని చెప్తే పాప ఆజన్మకృత పాపానం, అనేక జన్మల కృతమందు చేసిన పాపాలన్నీ కూడా అనేక జన్మలందు చేసిన పాపాలను పరిహరింపజేస్తుంటాడు. ఆజన్మకృత పాపానం ప్రాయశ్చిత్తం తినే తినే, అటువంటి ఒకవేళ ఇటువంటి ఎప్పుడు చేసిన పాపములన్నీ కూడా అవన్నీ కూడా పరిహరించబడతాయి. అకాల మృత్యుహరణం, ఈ స్వామికి శాలిగ్రామానికి చేసిన తీర్థాన్ని తీసుకోవడం వల్ల సా అకాల మృత్యుహరణం అంటే అకాలంలో మృత్యువు కబలించదు ఎవరిని కూడా. మన కా ఈ కొంతకాలం ఈ లోకంలో ఉండాలి మనందరం కూడా, ఎప్పుడూ కూడా మృత్యువు కోసం ఆలోచించకూడదు. ఎందుకండి ఉండాలి లోకంలో మనందరం ఇవన్నీ అంటే వీటన్నిటి పట్ల మన నీటి బుట్టలా ఉండాలి, సంసారంలో ఉండాలి. వీటి పట్ల మనందరం కూడా వ్యా విచలితులు కాకూడదు, మనందరం బాధపడకూడదు. మనం వీటన్నిటిని చేసుకుంటూ మనసు ఎప్పుడూ పరమాత్మని కేంద్రీకరించాలి. ఇంకొక రోజున్నా ఇంకోటి కార్తీక పురాణం వినొచ్చు, మరొక రోజున్నా అనుకోండి చక్కగా విష్ణు సహస్రనామం పారాయణ చేయొచ్చు, అయితే ఇంకో కార్తీక మాసం ఉన్నా ఇంకోటి చక్కగా కార్తీక మాసం వ్రతం ఆచరించవచ్చు, పరమేశ్వరుని దర్శించవచ్చు, నారాయణ దర్శించవచ్చు. దర్శనం ఎంత గొప్పదో కదా.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా పరిష్కారం చూపిస్తుంది డెల్టా హాస్పిటల్. మన రాజమండ్రిలో ఎటువంటి క్యాన్సర్ వ్యాధైనా, గుండెకు సంబంధించిన వ్యాధైనా, నరాలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇంకా అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అధునాతన వైద్య విధానాన్ని మీకందిస్తున్న డెల్టా హాస్పిటల్స్. ఇలా అన్ని సదుపాయాలు ఒకే చోట కలిగిన ఏకైక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్టీఆర్ వైద్యసేవ, ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల ఇన్సూరెన్సులకు క్యాష్లెస్ మరియు రియంబర్స్మెంట్ సదుపాయం కూడా కలదు. Delta hospitals, Venkateswaranagar, Rajahmundry.
అటువంటి పరమాత్మను దర్శించాలంటే శాలిగ్రామ ఎంత గొప్పది మాట, ఎంతకు విషయం. అకాల ముచ్చుహరణం సర్వవ్యాధి నివారణం, సర్వవ్యాధి నశింపజేస్తున్నమాట. సమస్త పాపక్షయకరం, సమస్త పాప పరిహరింపజేసే శాలిగ్రామం ఇప్పుడు కూడా చాలా సాక్షాత్తు నారాయణ యొక్క స్వరూపము. అటువంటి శాలిగ్రామాన్ని ఎవరైతే పూజించి తులసీదళముతో పూజించి ఒక మహాత్ముడికి దానం చేయాలి కా కార్తీక మాసంలో. శాలిగ్రామ దానం గురించి చాలా విశేషంగా మనం ముందు చెప్పుకోబోతాం, విశేషమైనటువంటి వృత్తాంతం అన్నది స్వామి చెబుతున్నారు. వాటి విధంగా శాలిగ్రామానికి ఎవరైతే పుష్పంతో తులసీదళం ఎలా ఉంచుతారో వాడి జీవితం ధన్యమైపోతుందయ్యా. అంతేకాదు యోజనే భోజనం కుర్యాత్ విప్రై సార్ధం, బ్రాహ్మణోత్తములతో కలిసి చక్కవారందరూ అంటే ఉసిరి వనభోజనాలకు వెళ్ళమని చెబుతున్నాడు ఆయన. వనభోజనాలకు వెళ్ళండి, వనభోజనాలకు వెళ్ళి అక్కడ ఉసిరి చెట్టు కింద చక్క పూజ చేసుకుని దా తులసి ధాత్రి సహిత లక్ష్మీనారాయణ పూజ చేసి అక్కడ సత్యనావ్రతం చేసుకుని అందరూ కూర్చుని, అంతేగాని సమయాన్ని భోజనం సమయానికి మళ్ళీ పన్నెండింటికి వెళ్ళడం కాదు, అక్కడికి తొందరగా వెళ్ళాలి. చక్కగా వెళ్ళి అందరూ కూర్చుని ఒకరోజు కూడా మన జీవితంలో మనం ఎక్కువ కాలాన్ని పరమాత్మ సేవకు ఉపయోగించాలి. ఇక ఆ రోజు కూడా అనేక పనులు ఉన్నాయంటే ఇంకా ఎవరేం చేయలేరు. ఇంకా ఉంటాయి, అందరికీ ఉంటాయి. వాటిని సర్దుబాటు చేసుకుని వీటన్నిటికంటే పరమాత్మ సేవ గొప్పదని అంటే మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నమాట. ఏది ఏది గొప్పదని ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలా ఇచ్చి మనందరం పరమాత్మ సేవించాలి తప్ప పరమాత్మ ఈ లౌకిక విషయాల గురించి ఎప్పుడు పరమాత్మను తెలియకూడదు. పరమాత్ముడు గొప్పవాడు, జగద్రక్షకుడు, నీకు జన్మనిచ్చినవాడు, ఈ జగత్తును సృష్టించినవాడు, ఇవన్నీ ఇచ్చినవాడు పరమాత్ముడు ఆయన. అటువంటి పరమాత్మను వదిలేసి అక్కర్లేని వాడు వెంటబడడం అనేది చాలా విచిత్రమైన విషయం కలియుగంలో చెప్పాడు. అందుకోసమే కార్తీక మాసంలో యోజనం భోజనం కుర్యా అన్నాడే. చక్కగా భోజనం చే వనభోజనాలకు వెళ్ళండి, ఆ భోజనం చే అందరూ కలిసి చక్కగా అందరూ కూర్చొని చక్కగా భోజనాలు చేయండి. చక్కగా చేసి పరమాత్మ నమస్కరించి ప్రసాదం ఇచ్చుకుని ఇంటికి వస్తే మనసు హాయిగా ఉంటుంది. సర్వపాప పరిహారం చెప్పాడు ఆయన. ఉసిరి ఎంత గొప్పదో కదా. ధాత్రీ వృక్ష సమీపేతు శాలిగ్రామార్చనం నరః. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడి ఉసిరిక చెట్టు దగ్గర శాలిగ్రామాన్ని పూజించి ఆ విధముగా శాలిగ్రామ దానం చేసినట్లయితే అటువంటి వాడు తప్పకుండా స వైకుంఠ పురం ప్రాప్య విష్ణోన్వనమేరాతే చిరం శాశ్వతంగా విష్ణులోకంలో ఉంటాడే అటువంటి వాడు అని చెప్తున్నాడు అనమాట. అలాగే ఎవడైతే యం కార్తీకే మాసభక్త్యా తోరణమన్న చూతపల్లవై, చూత చూతపల్లవ అంటే ఏమంటే మామిడాకుల మాట. ఎవడైతే కార్తీక మాసములో తమ దగ్గర ఉన్న దేవాలయాన్ని మామిడాకులు చక్కగా తోరణాలుగా కట్టి అలంకరించి, అలాగే అరటి చెట్లు తీసుకువచ్చి వాటిని కట్టి చక్కగా అలంకరించి దేవాలయాన్ని ఎవరైతే అలంకరిస్తుంటాడో అటువంటి వాడు పరమపదాన్ని పొందుతాడని చెప్పాడు ఆయన. పరమం గతిం అన్నాడు ఆయన. దామోదర అగ్రేయ కుర్యాత్, దామోదరుణ్ణి పూజ చేయడం వల్ల అటువంటి వాడికి తప్పనిసరిగా పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాడు ఆయన. కదలి స్తంభ, కదలి అంటే అటు అరటి మొక్క మాట. అరటి స్తంభముల చేత పుష్పముల చేత మండపం ఏర్పరిచి స్వామిని పూజించేవాడు చిరకాలము పరమాత్ముడు వద్దే ఉంటాడయ్యా, అంత గొప్పది అన్నాడైన. కార్తీక్యాం కేశవస్యాగ్రే నమస్కుర్యంతి ఏ సకృత్. కార్తీక మాసమందు ఒక్కసారైనా సరే అన్న కనీసం హరి ముందు దండ ప్రణామం చేయాలి. దండ ప్రణామం, సాష్టాంగ దండ ప్రణామం చేయాలి. దండం అంటే కర్ర కర్ర పడిపోతుంది అలాగే, అలాగే మనం పడిపోవాలన్నమాట. పడిపోయి స్వామిని నమస్కరించాలి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. పరంధామ, నువ్వు తప్ప రక్షించేవాడు ఎవడున్నాడు ఈ జగత్తులో? అన్నీ ఇచ్చిన వాడు, ఈ జగత్తును రక్షించగలిగినటువంటి వాడి, సర్వము ఇచ్చినటువంటి పరంధామ నువ్వు తప్ప నాకు ఎవరున్నారు స్వామి అని సర్వజగద్రక్ష నమస్కరించాలి ఆయనని. అటువంటి పరమాత్మ నమస్ సాష్టాంగ నమస్కారం ఒక్కసారి అని చెప్పి చెప్పాడు ఆయన. అలా ప్రదక్షిణాలు చేసి సాష్టాంగ నమస్కారం చేసి పరమాత్మ నమస్కరించాలన్నమాట. అలాగే కార్తీక మాసంలో కార్తీకేతు హరేరగ్రే జపహోమ సురార్చనం. ఎవరైతే కార్తీక మాసం హరి ముందర జపం చేస్తుంటాడు, చక్క హోమాది కార్యక్రమాలు చేస్తుంటారు, దేవతార్చన చేస్తుంటాడు, అటువంటి వారందరూ అతనే కాదు మొత్తం అతన్ని తరతరాలుగా అతను వంశం ఉద్ధరించబడి చెప్పాడు. పితృలతో కలిసి వైకుంఠ ప్రాప్తి పొందుతాడు, అంత గొప్పది. పితృదేవతలు కూడా అనుగ్రహించబడతారు. కార్తీక మాసంలో ఎవరైతే ఈ విధముగా కార్తీక మాసం ఇవన్నీ చేస్తుంటారో వారందరూ ఈయనతో పాటు పితృదేవతలు కూడా పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. కావున విధముగా ఎవరైతే వస్త్రదానం చేస్తుంటాడు, కార్తీక మాసంలో వస్త్రదానం చేస్తే పదివేల అశ్వమేధములు యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుందన్నమాట. అంటే కాలానుగుణంగా చేస్తే అంత గొప్పది మాట. ఈ కార్తీక మాసంలో జనక మహారాజా చక్క వస్త్రదానం చేయ అందరికీ కూడా. ఎక్కర్తే యా యహ కార్తీకే మాస విష్ణు శిఖరే ధ్వజమర్చయేతు. కార్తీక మాసంలో ఎవరైతే కా విష్ణు యొక్క ఆలయ శిఖరం చూసి నమస్కరిస్తుంటారో, ఆలయ శిఖరం అంటే సాక్షాత్తు విమానం ప్రపజ్య అంటుండే కదా, విమానం అంటే సకల దేవతామయమని. విమానం ప్రపజ్యే విష్ణుమయం ప్రపజ్యే, విష్ణుమయం అది. సకల దేవతలు కూడా విమానమే ఉంటారు. చూడు, మనం తిరుపతి వెళ్తుంటాం కదా, అక్కడ విమానం వెంకటేశ్వర ఉంటారు, అందరూ ఆగి మళ్ళీ నమస్కారం చేస్తుంటారు. అసలు ప్రతి దేవాలయం కూడా విమానం అంటే సాక్షాత్ విష్ణు స్వరూపమే. అసలు మన దేవాలయంకి ప్రవేశించే ముందు విమానం నమస్కరించమని చెప్పింది శాస్త్రం. విమానం ప్రపజ్యే విష్ణుమయం ప్రపజ్యే దేవావాసం ప్రపజ్యే అంటే దేవతలందరూ ఉంటారు అక్కడ. అటువంటి విమానాన్ని ఎవరైతే నమస్కరిస్తారో అటువంటి వాడి పాపములన్నీ కూడా ఎలా అయితే గాలి వేస్తే పుష్పములు ఉన్నటువంటి పరాగాలు ఉంటాయి, అవన్నీ ఎగిరిపోతాయి అన్నమాట. అలాగే నీ పాపాలన్నీ ఎగిరిపోతాయి జనక మహారాజా. అంతేకాదు స్వామిని కార్తీకం శ్యామంత అసిపుష్పే అన్నాడైన, నల్లనివి కానీ తెల్లనివి కానీ అవిసి పుష్పముల చేత స్వామిని పూజిస్తే పదివేల యజ్ఞములు చేసిన ఫలితం కలుగుతుంది. ఎవరైతే ఈ బృందావనాగ్రే కార్తీక్య గోమయే నోపలిప్యాచ. కార్తీక మాసముందు బృందావనమందు గోమయము చేత అలికి పంచరంగులు ముగ్గులు వేసి శంఖ పద్మ స్వస్తికాదుల నుంచి అలా అలంకరించి స్వామిని పూజించారంటే చక్కగా అలంకారం చేయాలి. ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు చక్కగా ప్రాంతం చక్కగా అలంకరించాలి. అలంకరిస్తే ఈ విధంగా చక్కగా చెప్పారు కదా, వినయం ఏమైతే అన్నారో చక్కగా ఆవు పేడ తలకడం, చక్క శంఖ చక్రాదులు తొక్కకుండా జాగ్రత్తగా వాటిని అలంకరించడం, చక్కగా వనభోజనాలకి వెళ్ళి ఎంత అలంకరణ చేయవచ్చు స్వామివారిని. అలా చేసినట్లయితే అటువంటి వారందరూ కూడా బ్రహ్మదేవుడు కూడా పొందలేని స్థితి పొందుతని చెప్పాడు ఆయన. జనక మహారాజా చూసావు కదా. అంతేకాదు నందాదీపం వెలిగించమన్నాడు ఆయన. ప్రతిరోజు కూడా దేవాలయంలో నందాదీపం విధానేన కార్తీక్యం విష్ణువేర్పయతు. నందా రోజు ప్రతిరోజు కార్తీక దీపం వెలిగిస్తుంటారు. అక్కడికి వెళ్ళి ఆ సమయాన్ని మనం వెళ్ళి ఆ కార్తీక దీపాన్ని నమస్కరించి అవసరమైతే కొంచెం ఆవు నెయ్యి తీసుకువెళ్ళి ఆ దీపాలను వేసి నమస్కరించావంటే అటువంటి వాడు పొందే పుణ్యము చాలా గొప్పదని చెప్పాడు ఆయన. నందాదీపాన్ని పూజ చేయడం వల్ల అతడికి మోక్షం కలిగి తీరుతుంది. అంతేకాదు ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసముందు ఎవరైతే అర్క పుష్పై అర్చనేది ప్రజాపతం అన్నాడు. ప్రజాపతి అంటే శివుడిని ఎవరైతే అర్కపుష్పముల చేత అంటే జిల్లేడు పువ్వుల చేత ఎవరైతే స్వామిని పూజిస్తారో ఈ కార్తీక మాసములో వారందరికీ కూడా శాశ్వతమైన మోక్షం కలుగుతుంది. ఓ జనక మహారాజు, కార్తీక మాసమందు విష్ణాలయ మండపమును భక్తితో అలంకరించిన వాడు, చక్క ఏదైనా కార్యక్రమం సామూహిక సత్యనావ్రతం జరుగుతుంటాయి. అయ్యా నేను నా ధనం చేత ఈరోజు మండపాన్ని అలంకరిస్తాను, అలా అలంకరించారనుకోండి హరి హరిమందిరముందు చిరస్థాయిగా ఉండే అవకాశం కలుగుతుంది చెప్పాడు ఆయన. అలాగే కార్తీక మాసం ముందు హరిని ఎవరైతే మల్లెపూలతో పూజ చేస్తుంటారు అటువంటి వారందరికీ కూడా పాపములన్నీ కూడా తొలగించబడతాయి. తులసీ కాష్టగాన్ గంధంతం శాలిగ్రామమప్యేచేయతు. కార్తీక మాసముందు తులసి చేత గంధము చేత శాలిగ్రామాన్ని ఎవరైతే పూజ చేస్తుంటాడో అటువంటి వాడు శాశ్వతమైన విష్ణులోకాన్ని పొందుతాడయ్యా ఓ జనక మహారాజు అన్నాడాయన. ఆయనకేమన్నాడంటే హరి సన్నిధానములో ఎప్పుడూ కూడా యక్కుర్యాత్ కార్తీక విష్ణు కీ నర్తనం నర్తకీ తద జన్మాంతరార్జితం పాపం నాశం యాతి న సంశయ. న సంశయ అని సంశయం లేదన్నమాట, అనుమానం వద్దు. ఎవరైనా సరే నాట్యం నేర్చుకుంటారు, నర్తకులు ఉంటారు కదా చక్కగా. వీరందరూ కూడా కార్తీక మాసంలో ఒక పర్వదినాన స్వామి ముందు నృత్యం చేశారంటే వారందరి యొక్క పూర్వజన్మ సంచితమైన పాపాలు నశించిపోతాయని చెప్పాడు. స్త్రీ కానీ పురుషు ఎవరైనా సరే స్వామికి నృత్యం నివేదయామి అలా చెప్పి చెబుతుంటారు అన్నమాట. అన్నీ ఉంటాయి మేడం, ఇవన్నీ కూడా నృత్యం, గీతం, వాద్యం, అనేక ఉపచారాలు ఉంటాయి స్వామికి. అవన్నీ సమర్పించడం, నృత్యం కూడా చాలా గొప్పది. ఎవరైతే నృత్యం చేస్తారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని చెప్పాడు ఆయన. కార్తీక మాసమందు భక్తితో అన్నాడు ఆయన అన్నదానం చేసినట్లయితే అటువంటి వారందరూ కూడా ఎలా అయితే గాలి వేస్తే మేఘాలన్నీ ఎలా అయితే వెళ్ళిపోతుంటాయో అలాగే వాడి పాపములన్నీ కూడా వెళ్ళిపోతుంటాయా. దానం నదీ స్నానం భోజనం బ్రహ్మపత్రికే కార్తీకే చ అన్నదానం చ ధర్మమేత చతుష్టయం. కార్తీక మాసము తిలాదానం, మహానది స్నానం, బ్రహ్మపత్ర అంటే భోజనం, అన్నదానం, ఇవన్నీ కూడా చేసిన వాడికి శాశ్వతమైన పుణ్యఫలం కలుగుతుంది. కార్తీక మాసముందు స్నానము దానము యథాశక్తిగా చేయువాడు పరమాత్మ అనుగ్రహం పొందుతాడు. కనీసం కార్తీక మాసం స్నానం చేయని వాడు మరి ఏమవుతాడే అంటే అని చెప్తున్నాడన్నమాట. యోని శతంగత్వా చండాలాత్మతపరహ అన్నాడు ఆయన. వంద జన్మలు కుక్కగా పుడతా చెప్పాడు ఆయన. నూరు జన్మలు కుక్కగా పుడతాడు అటువంటి కార్తీక మాసములు స్నానం చేయకపోతే, స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక వ్రతం ఆచరించకపోయినట్లయితే మరు జన్మ ఎందు గాడిదగా పుట్టి నూరు జన్మలు కుక్కగా పుడతాడయ్యా, అంత ప్రమాదం ఉన్నది. కాబట్టి కార్తీక మాసాన్ని తప్పకుండా ఆచరించాలని చెప్పాడు ఆయన. స్వామి ఇంకా ఏమైనా పుష్పములతో పూజించాలిగా జనక మహారాజు. ఓ జనక మహారాజు అంతేకాదు, కదంబ పుష్పై కార్తీక్యామర్చయే భక్తవత్సలం. ఎవరైతే కార్తీక మాసముందు హరిని కడప కడప పువ్వులతో పూజ చేస్తుంటారు, అంటే కదంబ పుష్పాలతో పూజ చేస్తుంటారు, వారందరికీ కూడా స్వర్గప్రాప్తి కలుగుతుంది. కేతక్యాం కార్తీక మాసం మొగల పువ్వుల చేత స్వామిని హరిని పూజించాలి. హరిని పూజిస్తే అటువంటి వారికి వేద వేదాంగ పారంగతులైన బ్రాహ్మణోత్తములుగా జన్మిస్తాడయ్యా. కార్తీక మాసములో పద్మములతో పూజిస్తే చిరస్థాయిగా వారి యొక్క ఆ విధముగా పరమాత్మ ఉండే అవకాశం కలుగుతుంది. ఈ విధముగా కార్తీక మాసంలో కా ఓ జనక మహారాజా ఎవరైతే ఈ విధముగా స్వామిని పూజిస్తుంటారో వారందరికీ కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. అందులో ఆదివారం నాడు తప్పనిసరిగా స్నానమాచరించి చెప్పాడు ఆయన. స్నానం చేసి విపరీతమైనటువంటి ఆ పరమాత్మ అనుగ్రహం చేత చక్కగా స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ సాధ్యం కాకపోతే ఏమంటే స్నానం చేయడం అనారోగ్యంతో ఉన్నవాడు అనుకుంటే కనీసం పాడ్యమి రోజు, పూర్ణిమ రోజు, అమావాస్య రోజు, అంటే కొన్ని పుణ్యమైన రోజు సోమవారం నాడు, శనివారం నాడు కనీసం ఆ రోజైనా స్నానమాచరించి కార్తీక పురాణం వింటే అటువంటి పాపములు పరిహరించబడతాయని చెప్పాడు ఆయన. కనీసం అలా కూడా సాధ్యం కాదండి నాకు, అసలు నేను లేవలేక కూర్చోలేకపోతుంటే దీపారాధన చేస్తుంటే కానీ దీప కార్తీక దీపాన్ని కనీసం నమస్కరిస్తే చాలు. సాధ్యం కాకపోతే అటువంటి వాడికి అపూర్వమైన పుణ్యఫలితం కలుగుతుంది. ఈ విధముగా హరిని పూజించే వాడికి శాశ్వతమైన స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందయ్యా. భక్తితో గంధ పుష్ప ధూప దీప నైవేద్యములు జరిపించి పరమాత్ముడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇలా చేస్తేనే కార్తీక మాసం స్నానమాచరించకపోతే మాత్రం వాడు భయంకరమైనటువంటి అనేక జన్మలందు అనేక జంతువులుగా జన్మిస్తాడు చెప్పాడు ఆయన.
కాబట్టి సాయంకాలం ముందు తప్పనిసరిగా అందరూ కూడా కార్తీక పురాణం వినాలి. ఈ పురాణం కూడా వినడం చేత వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కావున విధముగా కార్తీక మాసంలో ఆ స్వామి దగ్గరికి వెళ్ళడం, హరిని కీర్తించడం, చక్క భజన చేయడం, నృత్యం చేయడం, కార్తీక పురాణం వినడం, ఇవన్నీ కూడా చేయడం వలన మానవుడికి శాశ్వతమైన పుణ్యఫలం కలుగుతుందయ్యా. ఎంత గొప్పదయ్యా కార్తీక పురాణం అని చెప్పి వశిష్ఠుడు జనక మహారాజుకి సప్తమాధ్యాయం గురించి వివరించాడు. అష్టమాధ్యాయం గురించి రేపు విందాం మనందరం కూడా. అంతవరకు కూడా పరమాత్ముడి యొక్క పాదపద్మాలు నమస్కరిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా పరిష్కారం చూపిస్తుంది డెల్టా హాస్పిటల్. మన రాజమండ్రిలో ఎటువంటి క్యాన్సర్ వ్యాధైనా, గుండెకు సంబంధించిన వ్యాధైనా, నరాలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇంకా అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అధునాతన వైద్య విధానాన్ని మీకందిస్తున్న డెల్టా హాస్పిటల్స్. ఇలా అన్ని సదుపాయాలు ఒకే చోట కలిగిన ఏకైక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల ఇన్సూరెన్సులకు క్యాష్లెస్ మరియు రియంబర్స్మెంట్ సదుపాయం కూడా కలదు. Delta hospitals, Venkateswaranagar, Rajahmundry.